ఇబ్బందుల కాలం రాబోయే ముందు కొన్ని సంకేతాలు మన జీవితంలో కనిపిస్తాయి. ఆ సంకేతాలను గమనించడం కుబా ముఖ్యం, ఎందుకంటే అవి మనకు ముందుగా జాగ్రత్తలు తీసుకోవడానికి సహాయపడతాయి. సాధారణంగా మన చుట్టూ ఉన్న శక్తుల్లో మార్పు వచ్చినప్పుడు మనసు ఆందోళనగా అనిపించడం మొదలవుతుంది. ఎలాంటి కారణం లేకుండా మనలో భయం, ఒత్తిడి పెరగడం ఒక ముఖ్యమైన సంకేతం. రెండోది, ఇంట్లో వస్తువులు తరచుగా విరగడం, పాడవడం లేదా అనుకోకుండా పడిపోవడం కూడా నెగటివ్ ఎనర్జీ పెరుగుతున్నదనే సూచన. మూడోగా, అకస్మాత్తుగా డబ్బు సమస్యలు రావడం, ఖర్చులు పెరగడం, పెట్టిన పనుల్లో లాభం రాకపోవడం కూడా కష్టకాలం వచ్చేదనే సంకేతమే. నాలుగోది, మనకు సన్నిహితమైన వారు దూరం అవడం, అపార్థాలు పెరగడం, సంబంధాల్లో చల్లదనం రావడం కూడా నెగటివ్ పరిస్థితులు సమీపిస్తున్నాయనే సూచిస్తుంది. ఐదో సంకేతం, రాత్రిపూట నిద్ర సరిగా లేకపోవడం, వింత కలలు కంటూ మెలకువ రావడం. ఇవన్నీ కలిసి మన చుట్టూ ఉన్న శక్తులు సరిగా లేవని తెలియజేస్తాయి. ఈ లక్షణాలు కనిపించినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. బదులుగా ప్రార్థన, ధ్యానం, మంచి ఆలోచనలు, ఇంట్లో శుభ్రత వంటి చర్యలు తీసుకుంటే నెగటివ్ ఎనర్జీ తగ్గి శాంతి, స్థిరత్వం తిరిగి వస్తాయి.